ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం రామచంద్రాపురం గ్రామంలో ఎరుకల కాలనీకి చెందిన మైనర్ బాలికపై అత్యాచారయత్నం చేసిన నిందితుడిని వెంటనే అరెస్ట్ చేయాలని, బాధితురాలికి వెంటనే న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్ వద్దనే బైఠాయించారు. బాధితురాలి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటానని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు బాధితులకు భరోసా ఇచ్చారు.
అంటే వంద మంది ఒకవైపు ఉన్నారు, పది మంది. ఇంకొకటి, ఈ పాప మీద వాడు రేప్ ప్రయత్నం చేశాడని వీళ్ళు చెప్పిన తర్వాత ఇప్పుడు వాడు వెళ్ళి కేసు పెట్టిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అందులో నిజమేంటో మీకు తెలుసు,
రెఫరెన్స్ ఏం కట్టారు సార్? రెఫరెన్స్ సెక్షన్ ఏం కట్టారు అంటున్నారు కదా.
అందులో నిజమేంటో మీకు తెలుసు. హాస్పిటల్లో పెట్టి వాడికి రాజ రాజమర్యాదలు ఏంటండి?
బొక్స్ కట్టినప్పుడు
నేను జాయిన్ చేయలేదు సార్, అడ్మిట్ అయ్యాడు
సరే, వాడు అడ్మిట్ అయ్యాడు, మీరు తీసిరండి.
సార్. రేపు డిశ్చార్జ్ చేస్తానని హెడ్ గారు వెళ్ళారు.
అంటే ఒక ఒక క్రైమ్ చేసిన వాడు హాస్పిటల్లో జాయిన్ దాకా మీరు చూస్తూ ఉంటారండి. అతను డిశ్చార్జ్ అయిన దాకా నేను ఇక్కడ కూర్చుంటాను.
మేమందరం ఎక్కడ కూర్చుంటాం అన్న, బయట అంతా ఇక్కడ ఉంటాం.
ఇంకొకటి, ఆ కొట్టిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఉన్నారు, ఇంకా ఇంకా కుర్రా కుర్రాన్ని కొట్టడానికి ఊళ్ళో తిరుగుతున్నారు. మరి వాళ్ళ మీద యాక్షన్ ఏంటండి?
యాక్షన్ తీసుకున్నాం. ప్రొటెక్షన్ రూట్ మొబైల్స్ వాళ్ళు చెప్పాము, అక్కడ గొడవ లేకుండా వెళ్ళారు, తిరిగారు.
అదండి, ఇప్పుడు ఆల్రెడీ కొట్టారు కదా, కొట్టిన వాళ్ళ మీద యాక్షన్ ఏది? పదకొండేళ్ల పాప మీద, పాపని రేప్ చేయాలని ప్రయత్నం చేసి ఆ పాప వాడు చేయి కొరికి పారిపోయి ఒక రకంగా మళ్ళీ బాధితురాలి బంధువుల్ని తలలు పగలగొట్టారు. వాళ్ళ మీద కూడా యాక్షన్ లేదు. అంటే వీళ్ళు ఎస్టీ వాళ్ళు, ఎరకల వాళ్ళు, వీళ్ళకి ఎవరు దిక్కు లేదు, పై వీళ్ళు పది మందే ఉన్నారు. అంటే జనబలాన్ని బట్టి జడ్జిమెంట్ ఇస్తారండి.
అదే.
వెళ్ళిపోమంటున్నారండి సార్ పది కుటుంబాలను కూడా. మీరు ఉండటానికి ఆ ఫ్యామిలీ ఒక్క ఫ్యామిలీ కూడా లేదండి, మొత్తం తిరువూరులో ఉన్నారు.
అన్నారు ఇంటికి వెళ్ళాలని. ఆటో ఎక్కిస్తే తీసుకొచ్చారు ఇప్పుడు
సార్ తీసుకొచ్చారండి, ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు.
సార్ తీసుకొచ్చారు అతను.